హాయ్ ఎవరివన్, ఈరోజు ఎత్తైన ప్రదేశాల్లో బోర్వెల్స్ ఏ విధంగా తవ్వుతారో మనం తెలుసుకుందాం. లోతట్టు ప్రాంతాల్లో అయితే ఒక 30 అడుగులు తవ్వితే వాటర్ పడుతుంది. అదేవిధంగా ఎత్తైన ప్రదేశాల్లో ఎంత లోతు తవ్వుతారు అనే విషయాలు మనం తెలుసుకుందాం. ఇక్కడ మీరు చూస్తుంది Sunil wonder's అనే ఛానల్. సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్రతి ఒక్కరు షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.
కింద మనకు 100 అడుగులు బోరు దాకా కొడతారు. సాయిల్ కానీ బాగుంటే 100 అడుగులు 100 అడుగులు కూడా 6.5 వెళ్తుంది. అంటే 6.5లో మనం 5 అంగుళాల పైప్.
ఇది ఎయిర్ కంప్రెసర్ మీద పనిచేస్తుంది. దీని అంట ఎయిర్ వెళ్తుంది, ఎయిర్ వెళ్ళి మిషన్ ఎయిర్ కంప్రెసర్ మీద పనిచేస్తుంది. డ్రిల్లింగ్ బిట్స్ ఇది ఒక్కొక్క డ్రిల్లింగ్ 5 అడుగులు ఉంటుందంటది. చూడండి, ఒకటి స్టార్ట్ చేశారు. ఈ పనితీరు ఎలాగో చూద్దాం మనం. ఇదిగో ఎయిర్ కంప్రెసర్ మీద పనిచేస్తుంది. ఇది ఎయిర్ మీద చూడండి, ఎయిర్ కంప్రెసర్ మీద ఈ మిషన్ అంతా పనిచేస్తే లెవెల్ చేసుకుంటున్నారు. ఎక్కడ పాయింట్ ఎక్కడ అది డ్రిల్ చేయాలో అక్కడ పాయింట్ కరెక్ట్ సెట్ చేసుకుని అక్కడ పెడుతున్నారు. కరెక్ట్ పాయింట్లో సెట్ చేసుకుంటున్నారు. అది ఎత్తు పల్లాలు రాకుండా. మెయిన్ బిట్ అది చూసి అదిగో సెట్ చేశారు. మెయిన్ బిట్ పెడుతున్నారు. స్టార్టింగ్ నుండి మీకు చూపెడుతున్నాను. Okay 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 okay. అదిగో ఎయిర్ ఇచ్చి అక్కడ శుభ్రం చేసి తర్వాత దాన్ని డ్రిల్ చేస్తున్నారు చూడండి. వైబ్రేషన్ ఇచ్చి డ్రిల్ చేస్తున్నారు దాన్ని. అదిగో వైబ్రేట్ చేస్తుంది అక్కడ, వైబ్రేట్ చేసి డ్రిల్ చేస్తుంది. అంటే గట్టి డ్రిల్ చేస్తుంది. అంటే గట్టిగా ఉంటుంది కాబట్టి, భూమి గట్టిగా ఉంటుంది కాబట్టి దాన్ని డ్రిల్ చేసి మెయిన్ బిట్ భూమిలో దింపుతున్నారు. హిందీలో మాట్లాడుతున్నారు వీళ్ళందరూ, తెలుగు రాదు వీళ్ళకి. దింపుతున్నారు. అది బేస్ అంటే చిన్న గొట్టాలు దింపడానికి ఆ గొట్టం బేస్ వేసుకుని అది దింపుతున్నారు చూడండి. అక్కడ గొట్టం లోపలికే గొట్టం దింపుతున్నారు. దేనికంటే అది
నా పేరు వీరబాబు అండి. మాది బోర్ సెట్ మాది. అయితే బోర్ అనేది ఒక్కొక్క చోట ఒక్కోలా ఉంటుందండి. కొన్ని లూజ్ సాయిల్ ఉంటుంది, కొన్ని హార్డ్ సాయిల్ ఉంటుంది, కొన్ని శుద్ధ ఏరియాలో ఉంటుంది, కొన్ని ఏమో గులకరాల టైప్ కూడా ఉంటుంది. ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్కలాగా వేస్తారు. ఈ ఏరియా వచ్చి కొంచెం హార్డ్ ఏరియా. హార్డ్ ఏరియా కావడంతో కొంచెం అంటే మరీ కంపెనీ పైప్ కాకుండా మీడియం రకం పైప్తోనే ఇక్కడ పని నడుస్తుంది. బోరుకు అనేది సాయిల్ బట్టి కూడా పని జరుగుతూ ఉంటుంది. ఈ బోరు వచ్చి మామూలుగా ఇప్పుడు బోరు ఖాళీ ప్లేస్ని బట్టి దాని విస్తీర్ణాన్ని బట్టి కూడా సెట్ చేయడం జరుగుతుంటుంది. ఇప్పుడు మన వాళ్ళు చేసేది ఆల్రెడీ జట్టు పెట్టేసి మామూలుగా గ్రౌండ్ మీద ఉన్న నేలంతా కూడా ఎంతవరకు లూజ్ ఉన్నదో అంతవరకు ఖాళీ చేస్తారు. ఈ ఖాళీ చేసిన తర్వాత దాంట్లోని 7 ఇంచ్ పైప్ వేసి లూజ్ ఎక్కడ ఉందో అక్కడ దాకా దాన్ని కూర్చోబెడతారు. దాని నుంచి మళ్ళీ 6.5 బిట్టేసి కింద మనకు 100 అడుగులు బోరు దాకా కొడతారు. సాయిల్ కానీ బాగుంటే 100 అడుగులు 100 అడుగులు కూడా 6.5 వెళ్తుంది. అంటే 6.5లో మనం 5 అంగుళాలు పైప్ వేసి దాన్ని బోర్ని సెట్ చేస్తాము. అంటే ఒక్కొక్క ఏరియాని బట్టి కూడా వాటరు కొంతమందికి 20 అడుగులో పడుతుంది, కొంతమంది 30లో పడుతుంది, కొంతమందికి 70, 50 అలా పడుతుంది. మార్నింగ్ నుంచి ఇది రెండో బోర్. ఇది ఆల్రెడీ అయితే వెనక సైడ్ బోర్ ఒకటి కొట్టాం, అదైతే ఒక 55 అడుగుల్లో పడ్డది. మన 80 తర్వాత చిన్న చిన్న జలవడు పడింది. 100 దాకా బోరు కొట్టాం, అక్కడి నుంచి ఇంకేమీ లేదు అక్కడ. అలాగే ఇప్పుడే ఇంచుమించు 100కు 100 పైపు వేయడం జరిగింది. ఒక్కొక్క టైంలో మనం కింద ఒక 70, 80లో కూడా లూజ్ వచ్చిందంటే మనం కొట్టిన దాని తర్వాత బోరు అదిరొచ్చి ఏమైనా చిన్న పెక్కైనా అడ్డుకుంటే అది 70 కానీ 30 కానీ 80 కానీ ఎక్కడి దగ్గర పైపు ఆగిపోవచ్చు, అది ఎవరో చెప్పలేము. ఇదే చోట్ల కూడా ఒక అడుగు దూరంలో కూడా సాయిల్ కూడా చేంజ్ అయిపోతుంది ఒక్కొక్కసారి. అది వాటర్ పడవచ్చు పడకపోవచ్చు ఏదైనా సరేనే. ఈ ఏరియా కొంచెం హార్డ్ ఏరియా కాబట్టి ఇప్పుడు ప్రజెంట్ అయితే మాత్రం జట్టు పెట్టేసి కింద ఉన్న లూజ్ అంతా ఎక్కడ దాకా ఉంది అక్కడ దాకా ఖాళీ చేస్తున్నారు. ఖాళీ చేసిన దాని మీద 7 ఇంచ్ పైప్ వేసి కూర్చోబెడతారు.
35 అడుగులు లోతుకి వెళ్ళిన తర్వాత ఇక్కడ వాటర్ పడ్డది. వాటర్ పడిన తర్వాత కొంచెం మళ్ళా ఒక గొట్టం దింపారు. ఆ గొట్టం దింపి దాన్ని మళ్ళీ కట్ చేసి మళ్ళీ Drill చేయడం మొదలుపెట్టారు. 100 అడుగులు బోరు తవ్విన తర్వాత పైపు దింపుతున్నారు చూడండి. పైపు దింపుతున్నారు. ఒక్కొక్కటి 20 అడుగులు పైపు. పైపు దింపామి అంటిస్తున్నారు చూడండి. యాడ్ చేస్తున్నారు. పైపుని యాడ్ చేసి దింపుతున్నారు.
నైట్ టైం వల్ల కొద్దిగా క్లారిటీగా ఉండకపోవచ్చు. చూడండి, పైపులు దింపుతున్నారు. ఇది 4 గంటలు స్టార్ట్ చేశారు, 8 గంటలకే క్లోజ్ అయింది. ఇది 4 గమ్ అంటించిన తర్వాత పైపు యాడ్ చేస్తున్నారు చూడండి. గమ్ బాటిల్ అది గ్రిప్పర్ పెట్టి ఆ పైపుని దింపుతున్నారు. అది లేకపోతే లోపలికి వెళ్ళిపోద్ది, అది పైపు లోపలికి వెళ్ళిపోద్ది కాబట్టి లాస్ట్ పైప్ ఇది. ఆ గ్రిప్పర్ని పెట్టి షేడ్ బాగా. Okay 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 finish. 100 అడుగులు అయిపోయింది. ఇంకోటి ఉందా? ఓకేనా? Last okay.